అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన స్టార్ మామ్ బ్లాగ్స్లో మీ అందరితోటి ఒక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నాను. ఇది అండి ఆస్తులు అంతస్తుల గురించి. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్లకు, కోటీశ్వర్లకు కూడా తప్పని కొన్ని కొన్ని ఆస్తుల గొడవలు ఉంటున్నాయి. మనం చూసాము, రైమండ్స్, పెద్ద రైమండ్స్ షాప్ దీనికే ఒక పెద్ద అధినేత. కానీ అతని జీవితం ఏమైందో తెలుసా? చివరకు తిండి తినటానికి ఉండటానికి కూడా ప్లేస్ లేకుండా పోయింది. ఎందుకంటే కొడుకులు, ఒక్క కొడుకే అనుకుంటానండి, నాకు అంత డీప్గా తెలియదు కానీ, సో తీసేసుకున్నారు. అలాగే కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళే సినీ హీరోయిన్, సినిమాలో కానీ ఇండస్ట్రీస్లో కానీ పెద్ద పెద్ద పొలిటికల్లో కానీనండి, ఆస్తుల గొడవలు అనేవి తల్లిదండ్రుల మధ్యన, అక్క చెల్లెళ్ళ మధ్యన, అన్నదమ్ముల మధ్యన, మెయిన్ ప్రజెంట్ తండ్రి కొడుకుల మధ్యన జరుగుతూ ఉన్నాయి. సో నేను ఒకటే చెప్తాను, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు మాత్రమేనండి ఇది. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలలో చాలామంది తండ్రులు తల్లులు తమ ఆశలను చాలా వాటిని చంపేసుకొని పిల్లల కోసము పైసా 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 కూడబెడతారు. ఓకే, వాళ్ళ కోసం కూడబెడతాం, బాగానే ఉంది, మనం కూడబెడతాం, అది మన పిల్లల కోసమే అనేసి మనం కూడబెడతాము. ఆ కూడబెట్టినది మన కష్టానికి కూడా, కష్టాలలో కూడా వాడుకోము, అది పిల్లలకి పనికొస్తుందేమో అని. సరే, మీరు కూడబెట్టారు, నేను కూడబెట్టాను, కానీ అది ఎంతవరకు మన పిల్లలకు చదువులు వాళ్ళు చదివిచ్చేసి వాళ్ళని ఒక మంచి స్థానానికి తెచ్చేసి వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసిన తర్వాత ఇక ఆ పిల్లల గురించి మనము మన మధ్యతరగతి కుటుంబాల ఫ్యామిలీస్ ఆలోచించకూడదు. ఎందుకంటారా, పిల్లలు సెటిల్ అయిపోయినాక అందరూ ఒకేలాగా ఉంటారనేసి మనం ఎక్స్పెక్ట్ చేయటము అది తప్పు. ఎందుకంటే కొన్ని కొన్ని ఇళ్ళల్లో మార్పులు చేర్పులు అనేవి రావచ్చు. డబ్బంటే ఇష్టపడని పిల్లలు కూడా పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత డబ్బు మీద ఆశ పెరిగిన ఇళ్ళల్లో చాలామంది నేను చూశాను. అలాగే డబ్బు అంటే చాలా పిచ్చి, చిన్నప్పటి నుంచి డబ్బు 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 అన్న వాళ్ళు పెద్ద అయ్యాక ఆ డబ్బు అంటేనే విరక్తి కలిగి ఓకే నాకు ఉన్నదే చాలు అని సంతోషంగా ఉన్నవాళ్ళు ఉన్నారు. సో ఈ సోదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, నాకు 2 ఇయర్స్ నుంచి నాకంటే నేను మా క్వార్టర్స్ దగ్గర ఉన్న వాళ్ళండి, నాకంటే 5-6 ఏళ్ళు పెద్దవాళ్ళు దాదాపు ఒక ముగ్గురు నలుగురు రిటైర్డ్ అయిపోయారు. రిటైర్ అయిపోయిన తర్వాత నాకు ఆ ముగ్గురు లేడీస్ చెప్పిన మాట ఒక్కటే, మహాలక్ష్మి, మీరు కాన రిటైర్డ్ అయిపోతే మీకు ఎంత డబ్బు వచ్చింది పిల్లలకు చెప్పకండి. వాళ్ళ పేరు మీద మీరు ఎలాంటి ఎఫ్డీలు కానీ వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్లు కానీ చెయ్యకండి. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలు రేపొద్దున ఉండకపోవచ్చు. మీరు బ్రతికినంత కాలము మీరు సంతోషంగా ఉండాలి అంటే మీరు బ్యాంకులో వేసుకోండి, లేదా పోస్ట్ ఆఫీస్లో మీరు అమౌంట్ అనేది వేసుకోండి. వాటి మీద వచ్చే వడ్డీ మీకు సరిపోతుంది. మీకు పిల్లలు పెట్టాలి లేదు వాళ్ళు చూడాలి అనేది లేదు, వాళ్ళ మీద మీరు డిపెండ్ అవ్వనవసరం లేదు, వాళ్ళు మీకు బరువు బాధ్యతలుగా ఉండనవసరం లేదు అని చెప్పారు. యాక్చువల్గా నా థాట్ కూడా అదేనండి. నా కోరిక ఏంటంటే నేను హెల్దీగా ఉన్నన్ని రోజులు నా ఇల్లు, నా భర్త, నా సంసారం, నా పిల్లలు ఒకవేళ ఇంటికి వస్తే నాకు చేతనైన వంటలు చేస్తాను, నా దగ్గర ఉన్నంతలో వాళ్ళకు గిఫ్ట్లు ఇస్తాను. అదేదీ లేదనుకోండి, నేను ఒకటే డిసైడ్ అయిపోయాను, ఓల్డ్ ఏజ్ హోము. మనం డబ్బు పెడితే మంచి మంచి ఓల్డ్ ఏజ్ హోమ్లు అనేవి ఉన్నాయి, మనము మన ఏజ్ వాళ్ళతోటి చక్కగా స్పెండ్ చేసుకోవచ్చు. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది పిల్లల చదువుల కోసము ఇండ్లు తాకట్టు పెడతారు. తాకట్టు పెట్టేసి పిల్లలను ఎంఎస్ చేయటానికో ఎంబీఏ చేయటానికో పంపించేస్తారు. అంతవరకు బాగుంది. ఆ పిల్లలు, మగపిల్లలు మెయిన్ అండి, మగపిల్లలు జాబ్ వస్తుంది. జాబ్ వచ్చిన తరువాత అవును మా నాన్న మా కోసము ఇల్లు తాకట్టు పెట్టేసి నాకు డబ్బు అరేంజ్ చేశాడు, మరి నేను అది తీర్చేయాలి కదా అనేసి చాలా చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. సో అదేమవుతుంది, అక్కడ తాకట్టు పెట్టినది లేదా అప్పులు తెచ్చిన దగ్గర ఏమవుతుంది, వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. వడ్డీలు పెరగటం వల్ల ఇంకేమవుతుంది, ఉన్న ఇల్లును అమ్మేసుకొని డబ్బులు కట్టాల్సి వస్తుంది ఆ తండ్రి. సో ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. నా చుట్టుప్రక్కల కూడా చాలా చూశాను. మొన్న రాత్రి అండి ఒక రోజు నేను హిందీ మూవీ గధ ఏదో మూవీ అండి చూశాను. నిజంగా ఇప్పుడు నేను చెప్పిన స్టోరీనే జరిగింది ఆ మూవీలో. ఆ తండ్రి రిటైర్డ్ మాస్టర్ అనమాట. అసలు అది లో బడ్జెట్ మూవీ, ఎవ్వరూ చూడరు. ఎందుకో నాకు చూడాలనిపించింది. చెప్పాను కదా నాకు ఇలాంటివి సెంటిమెంట్ అన్నా కమ్యూనిస్ట్ భావాలన్నా కొద్దిగా చాలా ఇష్టం. సో ఆ మూవీ చూశాను. దాంట్లో అబ్బాయి ఫారిన్కి వెళ్ళిపోయి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళ నాన్న ఒక రౌడీ దగ్గర ఇల్లు కుదపెట్టేసి డబ్బు తీసుకుని ఉంటాడు. నెల నెల వడ్డీలకే సరిపోతుంది. వడ్డీలకే సరిపోతూ ఉంటే ఆ విల్లను, ఆ రౌడీ రోజు ఇంటికి వచ్చేసి ఏదో చేసి ఒక తప్పు చేయటానికి వెళ్తాడు. ఆ తప్పును అంటే ఆ తప్పును సరిదిద్దటం కోసము అనుకోకుండా ఈ ముసలతను రిటైర్డ్ మాస్టర్ అతన్ని చంపేస్తాడు. చంపేసి ఆ తర్వాత ఏదో కవర్ చేసేస్తాడు లేండి. కవర్ చేసేసి ఫైనల్గా ఆ ఇంటిని ఒక పేద అమ్మాయికి రాసిచ్చి వెళ్ళిపోతాడు. కొడుకుకు ఫోన్ చేస్తే ఎప్పుడు బిజీ అంటాడు, కోడలు అస్సలు మాట్లాడదు, మనవరాలతో బిజీ అని చెప్తారు. సో ఇక ఆ డబ్బు కట్టలేక ఈ రిటైర్డ్ మాస్టర్ ఇలా చేశారు ఆ మూవీలో. ఆ మూవీ చూసిన తరువాత నేను ఏడ్చాను, ఒక 2 గంటలు ఏడ్చాను. ఎందుకంటే అక్కడ తండ్రి కొడుకుల అటాచ్మెంటు, ఆ తండ్రి కష్టపడి ఎంత బాగా ఆ పిల్లోని ఎంఎస్కు పంపిస్తాడు. వెళ్ళిన తర్వాత ఫోన్ కాల్, ఫోన్లో మాట్లాడటానికి కూడా అప్పట్లో అంటే ఆ సినిమా తీసినప్పుడు మనకు ఈ సెల్ ఫోన్లు అవి లేదండి. ఈ మెయిల్ అనేది పెట్టుకొని ఉంటారు కదా, ఇంటర్నెట్ అనేసి. అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఈ ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళు వాళ్ళకి కనెక్ట్ చేసి ఇస్తారు ఆ సినిమాలో. నిజంగా హార్ట్ టచింగ్ అండి అది. మన మధ్యతరగతి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ చూసి, ఆ సినిమా చూసి మనం నిజాలనేది తెలుసుకోవాలి. ఎంతైనానండి ఒక ఏజ్ వచ్చాక కొడుకులు కొడుకులే, కూతుర్లు కూతుర్లే, ఎవరి సంసారాలు వాళ్ళవి. మనం కూడా అటు నుంచి వచ్చిన వాళ్ళమే, కాకపోతే మన తల్లిదండ్రులకు మనమేమి ఎలాంటి బాధలు పెట్టలేదు. ఈ కాలం పిల్లలు ఎందుకంటే ఎడ్యుకేషన్ పెరుగుతుంది, ఫర్దర్ స్టడీస్ అని, హై స్టడీస్ అని, ఎంఎస్ అని, ఎంబీఏలు అనేసి సో వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసం అనేసి తల్లిదండ్రులు స్థలాలు లేకపోతే ఇల్లు తాకట్టు పెట్టేసి వాళ్ళు అవి తీర్చలేక ఇంటిని అమ్మేసుకొని వీళ్ళ కోసం ఒక ఏజ్ వచ్చాక 65-70 వచ్చిన తర్వాత ఈ తల్లిదండ్రులకు అంటే నీడ కూడా ఉండకుండా ఎక్కడో ఉండాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఏ మధ్యతరగతి తల్లిదండ్రులు తెచ్చుకోకండి. మీరు కండిషన్స్ పెట్టండి. మీ పిల్లలకు చదువులకు ఇల్లు తాకట్టు పెడుతున్నారంటే వాళ్ళతోటి మీరు కంపల్సరీ ప్రామిసరీ నోట్ రాయించుకోండి. ఇది మీరు జాబ్ వచ్చిన వెంటనే ఈ అమౌంట్ మీరే కట్టాలి, నేను కట్టను అనేసి. సో మీకు ఒక ప్రూఫ్ అనేది ఉంటుంది. ఎంతైనా మనము తల్లిదండ్రులము, పిల్లల మీద ప్రేమ ఉంటుంది, కానీ భవిష్యత్తులో మనం ఒంటరి వాళ్ళం అయిపోతాము. ఒంటరి వాళ్ళం అయిపోయి మనకు తినటానికి కట్టుకోవటానికి కూడా ఒక్కొక్క రోజు చాలా కష్టంగా ఉంటుంది. ఆ కష్టాలు మనం ఎవ్వరము ఎదుర్కోకూడదు అంటే పిల్లల మీద కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటికైనా ఒక పెద్ద పొజిషన్లోకి వెళ్తారు, ఒక పెద్ద పొజిషన్లోనే ఉంటారు, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. కానీ రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఈ మధ్యతరగతి తల్లిదండ్రుల దగ్గర డబ్బు ఉండదు. మన దాచుకున్న మనకొచ్చిన అమౌంట్ మాత్రమే మన దగ్గర ఉంటుంది. ఆ బ్యాంక్లో వేసుకున్నది ఇలా వడ్డీలకు ఇచ్చుకుంటూ ఇండ్లు తాకట్లు పెట్టుకొని భూములు విడిపించలేకపోతే ఏమి తింటాము, ఏమి చేస్తాము? సో ఇప్పటికైనా మధ్యతరగతి తల్లిదండ్రులు కొద్ది కళ్ళు తెరవండి. ప్రేమలు అనేవి అందరికీ ఉంటాయి. ఆ ప్రేమను ఇక్కడ కొద్దిగా ఉంచుకొని ఇంకొద్దిగా కఠినంగా పిల్లల దగ్గర ఉండేసి మీ ఆస్తులు మీ భూములు పోకుండా పిల్లలే వాటిని కాపాడేలాగా కొద్దిగా ఖచ్చితంగా ఉంటారనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు చూశారు ప్రజెంట్ న్యూస్, ఒకప్పుడు తండ్రి మాట జవదాటని పిల్లలు కూడా ఈరోజు తండ్రి మీద గొడవలు పడేసి మీడియా ముందు రచ్చ రచ్చ చేసుకుంటున్నారు. మన మిడిల్ క్లాస్ వాళ్ళం అంత రచ్చలు చెయ్యము, ఎందుకంటే ఏ బాధనైనా ఇక్కడ దాచేసుకొని మనమే మనము బాధపడుతూ ఉంటాము. కాబట్టి ఇవన్నీ చూసైనా మారతారనేసి అనుకుంటున్నాను. ఓకేనండి, ఇది ఎవరికైనా బాధ కలిగించింటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నే మీ స్టార్ మమ్ను. బాయ్ అండి.